హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Dasari vlogs. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన వీడియోస్ నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే మంతెన ఆశ్రమంలో నాలుగవ రోజు అండి. అయితే మీకు ఏ రోజుకు ఆ రోజుకు నేను ఇక్కడ ఫుడ్ ఎలా ఉంటుంది, ఇక్కడ నేచర్ ఎలా ఉంది అనేది మీకు కంప్లీట్గా నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈరోజు మార్నింగ్ అయితే అసలు బాగా మంచు పట్టి, ఆ నది దగ్గరగా ఉండడం వల్ల చాలా మంచు పట్టి చాలా చల్లగా ఉందండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఇదిగోండి, ఇదేమో మిల్లెట్ సూపు, పప్పాయ, ఒక్కొక్కరికి ఒక రకంగా ఉంటుంది. ఇదిగోండి, ఇంకొకరికేమో రాగి జావా, ఇది మిల్లెట్ సూపు, ఇదేమో రాగి జావ అండి. ఈ రాగి జావలో హనీ వేశారు, బెల్లం కానీ పంచదార కానీ కాదు. ఇదిగోండి, ఇక్కడ నేచర్ అయితే అసలు చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇది గిన్నె కోడి. ఇదిగోండి, ఇంకా నడవలేని వాళ్ళ కోసం అయితే ఇలా బ్యాటరీతో ఇలా ఆటోల్లో ఉంటాయండి, వాటిలో ఎక్కించుకెళ్తారు. ఎంత దగ్గరైనా సరే ఒకవేళ వాళ్ళు నడవలేరు అంటే దాంతోనే తీసుకెళ్తారు. మార్నింగ్ 8 కల్లా ప్రతిరోజు ఇక్కడ ఒక మంచి మాట అనే ప్రోగ్రాం జరుగుతుంది. విశాల మేడం గారు చెప్తారు, చాలా బాగా మంచి విషయాలు చెప్తారండి. ప్రతిరోజు దీనికైతే మేము కూడా వెళ్తాము. ఇదిగోండి, ఇదేమో ఉదయం పూటే ఇలా మార్నింగ్ మనం వాకింగ్ చేస్తాం కదా, అది ఒకవైపు ఇసుక, ఇంకోవైపు ఏమో ఇలా ఒకవైపు లేడీస్కి ఒకవైపు జెంట్స్కి ఉంటుందండి. ఇలా చెప్పులు ఇప్పేసి ఇలా మార్నింగ్ పూట ఇలా నడిస్తే చక్కగా కాళ్ళకి మంచి రక్త ప్రసరణ జరుగుతుంది. అయితే నేను చాలా తొందరగా వచ్చాను. ఇక్కడ ఇంకా 8, 8:30 వరకు నడుస్తూనే ఉంటారండి. చాలా చాలా పొడుగుంది రెండు వైపులా.
ఇటువైపు నడిచేటప్పుడు కూడా ఆ చెట్ల దగ్గర ఇలా లైట్ పట్టుకుని ఆర్చ్లు కూడా చాలా బాగుంటాయండి. అమ్మాయి బొమ్మలు భలే బాగా నచ్చుతుంది మనకి. చెట్లు ఉండడం మూలన ఇంకా చల్లగా అనిపిస్తుంది. ఆ ఇసుక కూడా ఇలా గరుగ్గా ఉండదండి, మామూలుగా ఉండదు, చాలా మెత్తగా జల్లించిన ఇసుకలా ఉంటుంది. మనం ఇసుకలో నడిచిన ఫీలింగ్ అయితే మనకు అసలు రాదు. బాగుంటుందండి, చాలా మెత్తగా అనిపిస్తుంది, ఈజీగా నడిచేయచ్చు. ఇంకా దాని పక్కనే ఇలా రాళ్లతో మళ్ళీ రోడ్డు ఉంటుందండి. ఇలా చెప్పులు లేకుండానే ఇక్కడ కూడా నడవాలి. ఇది కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, ఇది ఒక బిల్డింగ్కి ఒక బిల్డింగ్కి ఇలా మధ్యలో గ్యాప్ ఉంటుంది. లైన్గా పృథ్వీ భవన్, ఆకాశ్ భవన్, వాయు భవన్, జల్ భవన్ అలా బిల్డింగ్లు ఉంటాయండి. ఒకదానికి ఒకదానికి ఇలా గ్యాప్ ఉన్న చోట కూడా ఇలా చెట్లు కానీ ఆ వ్యూ అయితే చాలా బాగా నచ్చుద్ది మనకి. ఇదిగోండి, ఇది మార్నింగ్ వ్యూ అనమాట. వాకింగ్, యోగా, జిమ్ ఇవే కాకుండా ఎవరికి కావాల్సిన టెస్టులు వాళ్ళకి రాస్తారండి. అయితే అందరూ చాలా బిజీ బిజీగా ఉంటారు. 10 గంటలు అయిన దగ్గర నుంచి అయితే డాక్టర్ రాస్తారనమాట, ఎవరికి ఏ టెస్ట్ కావాలనేది. ఇంకా దానికి వెళ్తారనమాట. చాలా ఉన్నాయండి ట్రీట్మెంట్లు. బయట కంటే ఇక్కడ చాలా తక్కువనే చెప్తున్నారు. ప్రతిదీ చేయించుకోండి మీరు. ఇక్కడ కొన్ని అయితే మనకు ఎక్కడో దొరకవంటండి. చాలా ట్రీట్మెంట్లు ఉన్నాయి. మడ్ బాత్ అని, యాక్యూపంక్చర్ అని, స్విమ్మింగ్ ఉందండి లేడీస్కి, సోనా బాతు.
చాలా ఉన్నాయి. అవన్నీ చేయించుకోవడానికే మనకు ఆ రోజంతా సరిపోద్ది. మార్నింగ్ యోగా, ఈ వాకింగు, ఈ డాక్టర్ దగ్గర చెకప్ ఇవన్నీ చూసుకునేసరికి మనకు ఆ రోజంతా హ్యాపీగా గడిచిపోతుంది. ఇదిగోండి ఇక్కడైతే వుడ్తో చేసినవి ఇలా సోఫాలు కూడా ఉంటాయి. ఈరోజు మంచి మాట కొలెస్ట్రాల్ రహస్యం అనేది నేను ఇది తీసానండి. కొలెస్ట్రాల్లో ఉన్న ఆహారాలు, కొలెస్ట్రాల్ లేని ఆహారాలు. నేను అనుకుంటానండి ఇవన్నీ చూడడమే కానీ మనం కూడా పాటించాలి అని. ఇదిగోండి ఇలా వుడ్తో చేసిన సోఫాలు అయితే చాలా నీట్గా చాలా బాగుంటాయి. ప్రతి ఫ్లోర్లో ఒక్కొక్క బిల్డింగ్లో ఈ మిడిల్లో ఉంటాయి ఇవి. ఇదిగోండి ఇక్కడ నుంచి కృష్ణానది ఆ వ్యూ అంతా చాలా బాగా కనిపిస్తుంది. డాక్టర్ మనకి కొన్ని టెస్టులు రాసినప్పుడు అయితే మనం వెళ్ళి ఇలా చెకప్ చేయించుకోవాలండి. బీపీ చూస్తారు, ఇంకేమేమి మనకి చెకప్లు కావాలనేది డాక్టర్ రాసిస్తారు. ఈరోజు లంచ్ అయితే ఇలా పెట్టారు. ఒక్కొక్క ఆకుకూర పప్పు, 2 పుల్కాలు, అది టమాటా సూప్ అండి. ఆ నిమ్మకాయల పక్కనే ఉన్నది ఉసిరికాయ పచ్చడి, పెరుగు డైలీ ఉంటుంది.
ఒకటేమో బెండకాయ కూర. ఇవన్నీ అసలు ఉప్పు నూనె అనేది అస్సలు ఉండదండి. ఆ నిమ్మకాయ పిండుకుంటే మన నోటికి కమ్మగా ఉంటుంది. ఉప్పు అనేది అసలు చిటికెడు కూడా ఉండదు. నాకైతే ఇదిగోండి జ్యూస్ ఫాస్టింగ్ ఉంది, ఆఫ్టర్నూన్ మజ్జిగ ఇచ్చారు. ఈవినింగ్ అయితే 3 గంటలకేమో నాకు బత్తాయి జ్యూస్ ఇచ్చారు. అయితే మనం కొంచెం వెయిట్ తగ్గాలి అనుకున్నప్పుడు మనకి ఇలా జ్యూస్ ఫాస్టింగ్ కూడా ఇస్తారండి. ఇదిగోండి ఆ పక్కన ఇలా స్టోరేజ్లో ఆ డైనింగ్ హాల్ పక్కనే ఇలా ఫ్రూట్స్ అన్నీ ఇలా పెట్టుంటాయి. అప్పటికప్పుడే ఫ్రెష్గా నీట్గా కోసిస్తారు. జ్యూసుల్లో కూడా ఐస్ కానీ అలాంటి పంచదార ఏం కలపరండి, ఎలా తీసింది అలాగే ఇస్తారు. ఆ జ్యూస్ తాగినా కూడా మనం ఆ రోజంతా ఉండిపోవచ్చు. మనం సెట్ అవ్వడానికి 1-2 రోజులు పడుతుందండి అంతే. ఇదిగోండి మేము ఈవినింగ్ అయితే ఇక్కడ ఈరోజు బోటింగ్ ఉందన్నారని ఈరోజు వెళ్ళామండి. నిన్నైతే వాటర్ ఫ్లో ఎక్కువ ఉందని నిన్న బోటింగ్ లేదు. ఇదిగోండి ఇక్కడ బాతులు, తెల్ల బాతులు. బోటింగ్కి అయితే అప్పటికే చాలామంది వచ్చేసారు. బోటింగ్ టైం ఏమో 4:30 to 6 వరకు అండి. అయితే మనం కట్టిన ఫీజులోనే దీనికేం మనం టికెట్ ఏమో చెల్లించాల్సిన పని లేదు. ఇంకా మా రూమ్ పక్కన అంటే చాలామంది మనకి అక్కడ కొత్తగా పరిచయం అవుతారండి. మా రూమ్ పక్కన వాళ్ళు వీళ్ళందరూ మేము ఒక బ్యాచ్ అనమాట, అందరం కలిసి వెళ్తాము. ఇదిగోండి ఈవిడ పెద్ద ఆవిడే టీచర్ గారు రత్నకుమారి గారు. అయితే మనకి ఆ జాకెట్లు ఇస్తారండి, అవి వేసుకున్నా కూడా మనకి వాళ్ళు సేఫ్టీ ఒక పెద్ద పడవలో పక్కనే ఉంటారు, చెప్తారనమాట ఒక రూట్ మనకు అటువైపు వెళ్ళొద్దని, ఆ మిడిల్లోకి అనేది మనల్ని వెళ్ళొద్దంటారు. అయితే పిల్లలతో ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. ఇప్పుడు హాలిడేస్ కదా, పిల్లలతో కూడా చాలా ఎంజాయ్ చేస్తున్నారు. వెయిట్ తగ్గాలని వచ్చేవాళ్ళు అయితే చాలామంది ఉన్నారు. ఇంకా బోటింగ్ అయిపోయినాక ఇంకా మా రూమ్ పక్కన కూడా పిల్లలు చాలామంది ఉన్నారండి. ఇక్కడ ఉయ్యాల దగ్గరికి వచ్చాము. అసలు అక్కడ మనం ఉంటే ఒక రోజు సరిపోదండి. అది ఆశ్రమం చుట్టూ అవన్నీ చూడడానికి, తిరగడానికి, ఈ యోగాసనాలు, ఈ వాకింగ్, జాగింగ్ వీటితోనే సరిపోతుంది మనకి. అసలు టైం అనేది అస్సలు తెలీదు. చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా అసలు అన్నీ సగం రోగం ఇక్కడే పోద్ది అనుకుంటానండి నేనైతే. మనకి ఏ టెన్షన్ ఉన్నా కూడా మర్చిపోతాము.
ఇదిగోండి కృష్ణానది పక్కన ఇది వ్యూ అయితే రోజు తీస్తున్నాను ఇదే. ఆ పక్కనే గుడి కూడా ఉంటుందండి, లోపలే ఉంది, శివాలయం ఉంది. చాలామంది అక్కడికి వెళ్ళి పూజలు కూడా చేసుకుంటారు. ఇంకా నైట్ వచ్చేసి డిన్నర్ ఇదండి. పెరుగు, 2 పుల్కాలు, బీన్సు, క్యారెట్ అన్నీ వేసిన కూర అండి. నాకైతే నైట్ ఓన్లీ ఫ్రూట్సే ఇచ్చారండి, జ్యూస్ ఫాస్టింగ్ కదా, నైట్ ఫ్రూట్సే ఇచ్చారు. ఇదిగోండి ఇక్కడ నైట్ డిన్నర్కి అయితే డాక్టర్ ఎవరికి ఏదైతే రాస్తారో అదే ఇస్తారు. ఎక్కువైతే చాలామంది వెయిట్ తగ్గడానికే వస్తారండి. అదండి ఈరోజు మంతెన ఆశ్రమంలో నాలుగో రోజు వీడియో. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఓకే, బాయ్, thank you అండి.